ఎమ్మెల్యే కలిసినప్పుడు అడిగా.
వర్షాలు, మాన్సూన్ వర్షాల వల్ల బాగా విపరీతంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాలు పడతాం శుభకరమే, కానీ రాష్ట్ర లాస్ట్ గవర్నమెంట్లో సరిగ్గా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మేనేజ్ చేయడం కారణంగా ఇవాళ ఎక్కడికక్కడ కట్టలు కొట్టుకుపోయి ఎక్కడికక్కడ ప్రజలకి అసౌకర్యంగా కొద్దిగా మారింది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కానీ చాలా అప్రమత్తంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు దీని మీద ప్రత్యేకంగా అధికారులందరూ కూడా అప్రమత్తం చేసి ఇమ్మీడియట్గా వాళ్ళకి అక్కడ అన్ని కావాల్సినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయటం. కేవలం ఇది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తప్పిదం. ఇది వాటర్ ఇన్ఫ్లో గురించి కానీ, వాటికి కావాల్సినటువంటి బండ్స్ని పటిష్టం చేయటం కానీ, వాటికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవడం కానీ, దానికి ఉన్నటువంటి అడ్డంకులు తొలగించడం కానీ, వాటర్ ఫ్లో కంటిన్యూగా ఫ్లో అయ్యే విధంగా చేయకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. కాలువల్లో మట్టి తీయకపోవడం వల్ల కానీ, రివర్స్లో సరిగ్గా మేనేజ్మెంట్ లేకపోవడం కానీ ఈ పరిస్థితి వచ్చింది. మరి ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత వర్షం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా చేయాలనేది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారులందరూ కూడా ఆదేశించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇటు ఎన్టీఆర్ జిల్లా కానీ, ఇటు కృష్ణా జిల్లాలో కానీ వర్ష శాతం దాదాపు ముప్పై మూడు ముప్పై నాలుగు యాభై లోపు నమోదైందని చెప్తున్నారు ఈ రెండు రోజులుగా. ఎక్కడ కూడా పెద్ద ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే ఎక్కడా లేదు. అయినా కూడా ఇంకా వర్షం పడినా కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇంకా అగ్రికల్చర్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా పూర్తిగా అక్కడ సీడ్ వేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎక్కడైనా డ్యామేజెస్ అయితే ఇమీడియట్గా వాళ్ళకి ఆల్టర్నేట్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. హౌసెస్ కానీ ఏదన్నా వాడికి కావాల్సినటువంటి రేషన్ కానీ పునరావాస కేంద్రాలు కానీ ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఎవరు కూడా మరి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే సీజనల్ డిసీజ్ వచ్చేదానికి అవకాశం వస్తుంది. దానికోసం మరి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా శానిటేషన్ మెయింటెనెన్స్లో కూడా చాలా అప్రమత్తంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంత అస్తవ్యస్తం అయిపోయింది. కొన్ని విలేజెస్లో అయితే వాటర్ ఫ్లో లేదు, బయటికి పోవట్లే, వీళ్ళు ఇళ్ల మధ్య కూడా నీళ్ళు నిలబడే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా మేము అధికారులందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. దానికి ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా సమీక్ష చేశాం, వాళ్ళు కూడా కొంత ఇన్పుట్ ఇచ్చారు. ఇంకా ప్రజల నుంచి కూడా దీనికి కావాల్సినటువంటి అన్ని విషయాలు, మరి ముఖ్యంగా ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడటం వల్ల వరదలు కూడా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మరి కృష్ణానదిలో కూడా ఆల్రెడీ ప్రకాశం బ్యారేజ్ దగ్గర కూడా ఈవినింగ్ ఇంకా ఇన్ఫ్లో పెరిగేదానికి అవకాశం ఉంది. దాన్ని అవసరమైతే కిందకి కృష్ణానదిలోకి సముద్రంలోకి వదిలేదానికి అవకాశం ఉండదు కాబట్టి కింద ఉన్నటువంటి విలేజెస్లో కూడా అప్రమత్తం చేయమని అధికారులతో కూడా చెప్పడం జరిగింది. మరి ప్రజలు కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఎంత రెయిన్ పడి ఉంటుంది మనకి? Twenty one point four. Okay. Okay. ఇక డ్రైన్లు కానీ ఇవన్నీ మనకి ఎక్కడ ఎక్కడ ఇబ్బంది ఏం లేదు కదా, డ్రైన్స్ కానీ? ఓకే అండి, ఒకసారి చూడండి. ఈ విలేజెస్లో కూడా ఈ శానిటేషన్ వాటికి ఇబ్బంది లేకుండా కొద్దిగా, ఎందుకంటే ఈ కొద్దిగా జ్వరాలు ఇవన్నీ స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంది, సీజనల్ డిసీజ్. అది కూడా మన వాళ్ళు కొద్దిగా చూసుకోమండి, అంత అలర్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇంక ఇంతే కదా, ఇంకా గవర్నమెంట్ సైడ్ నుంచి మనకి ఏమన్నా సపోర్ట్ ఏమైనా అవసరం ఉంటుందా? అట్లానండి. తర్వాత ఒక ఒకటి వేరే ఈ ఘంటసాల మండలం ఒక మిలిటరీ వాళ్ళకి ఏదో ల్యాండ్ ఇచ్చేది ట్వంటీ టూ ఏలో పెట్టారంట. అదే అదే అంతా
సాయంత్రం నుంచి ప్రకాశం బ్యారేజ్ నుండి అంటే ఇట్లా డౌన్ ట్యాంక్ లెవెల్ నీళ్ళు వదిలేస్తాము. అంటే కెనాల్స్లో వదిలేస్తాం సార్.
కెనాల్స్లోకి
తర్వాత ఆల్రెడీ మొన్న నుంచి వదులుతున్నాం సార్.
కెనాల్స్లో వస్తుంది. ఇక అంటే ఒక సీలోకి వదలాల్సి వస్తుంటారా?
అది కూడా వదిలేసి వస్తుంది సార్. సాయంత్రం నుంచి చూస్తాం, సాయంత్రం వస్తుంది సార్.
అదే కొద్దిగా చూస్తే కింద విలేజెస్ కొద్దిగా చేయమని చెప్పండి.
ఇన్ఫార్మ్ చేసి చేస్తాం సార్.
అట్లా ఎంత ఎంత పడి ఉంటుంది రెయిన్ మనకి ఏమన్నా ఉందా?
సార్ మీకు పంపిస్తాను సార్.
అట్లాగే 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 ఏదైనా అవసరం అయితే చెప్పండి మనం.
చెప్తాను సార్.
ఓకే అండి, ఓకే, thank you.